దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫీవర్ పీక్ స్టేజ్కు చేరింది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు 5 రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేసింది ఈసీ. దీంతో దేశవ్యాప్తంగా పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ప్రముఖ మీడియా సంస్థలు, సర్వే ఏజెన్సీలు ప్రజానాడి పసిగడుతున్నాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మెజార్టీ లోక్సభ స్థానాలు ఏ పార్టీ దక్కించుకుంటుంది, దానిని బట్టి ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అన్నది సర్వే సంస్థలు తేల్చి చెబుతున్నాయి. ప్రస్తుతం ఏపీలో కూటమి వర్సెస్ వైసీపీ అన్న పరిస్థితి ఉంది. మధ్యలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తోంది. దీంతో ఏపీలో టఫ్ ఫైట్ ఉంటుందని చెబుతున్నారు పలువురు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఈ నేపథ్యంలో పలు సర్వే సంస్థలు ఇస్తున్న ఫలితాలు కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. రీసెంట్ గా ఏబీపీసీ ఓటర్ సర్వే ఫలితాలను ప్రకటించింది. మొత్తం 25 లోక్సభ స్థానాలకు గాను ఏపీలో ఎన్డీఏ కూటమి 20 స్థానాలను కైవసం చేసుకుంటుందని సర్వేలో తేలింది. అధికార పార్టీ వైసీపీ 5 స్థానాలకు పరిమితం కానుందని సర్వే స్పష్టమైంది. ఎన్డీఏ కూటమికి 47% ఓట్లు, వైసీపీకి 40% ఓట్లు, కాంగ్రెస్కు 2% ఓట్లు, ఇతరులకు 11% ఓట్లు వస్తాయని ఆ సంస్థ విశ్లేషించింది. అయితే ఈ ఒక్క సర్వే కాదు, దాదాపు 10 సర్వే సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమే వస్తుందని తేల్చి చెప్పాయి. ఇండియా టుడే సర్వేలో కూటమికి 17 సీట్లు, వైసీపీకి 8 సీట్లు వస్తాయని తేలింది. సిఎన్ఎన్ న్యూస్ సర్వేలో కూటమికి 18 సీట్లు, వైసీపీకి 7 సీట్లు, ఇండియా టీవీ సర్వేలో కూటమికి 17, వైసీపీకి 8 సీట్లు దక్కుతాయని తేలింది. న్యూస్ ఎక్స్ సర్వేలో కూటమికి 18, వైసీపీకి 7, జన్మత్ పోల్ సర్వేలో కూటమికి 17, వైసీపీకి 18, స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ సర్వేలో కూటమికి 23, వైసీపీకి 2, పీపుల్స్ సర్వేలో కూటమికి 23, ఫ్యాన్ పార్టీకి 2, పయనీర్ పోల్ సర్వేలో కూటమికి 18, వైసీపీకి 7 వస్తాయని తెలిపాయి. ఇక ఇండియా న్యూస్ సర్వేలో కూటమికి 18, వైసీపీకి 7, జీ న్యూస్ సర్వేలో కూటమికి 17, వైసీపీకి 8 లోక్సభ స్థానాలు దక్కబోతున్నాయని తేలింది. అంటే దాదాపు 11 సర్వే సంస్థలు నిర్వహించిన సర్వేలో కూటమిదే విజయమని తేల్చి చెప్పేశాయి. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, 5 ఏళ్ల jagan పాలనలో విసిగిపోయారని, అందుకు ప్రత్యామ్నాయంగా కూటమి వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. మరి నిజంగా సర్వే సంస్థల అంచనాలు నిజమవుతాయా, లేదంటే క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడంలో ఆ సంస్థలు విఫలమయ్యాయా అన్నది తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడక తప్పదు.